Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది కూడా మాకు ఫోన్ చేసి అదేవిధంగా కామెంట్ అడుగుతుంటారు, పెళ్ళైన వాళ్ళు ఏ వయసు వాళ్ళు సెక్స్లో ఎన్నిసార్లు పాల్గొంటే మంచిది? అయితే చాలా మంది కూడా మాకు ఫోన్ చేస్తుంటారు, సార్ మేము ఫస్ట్ టైం పాల్గొన్నాము, నెక్స్ట్ టైంకి ఎక్కువ టైం పడుతుంది, లేదా నెక్స్ట్ టైం నాకు త్వరగా అంగం గట్టిపడడం లేదు, వాళ్ళ రోజుకు 2 సార్లు 3 సార్లు చేయలేకపోతున్నాము, మామూలుగా వాళ్ళు 4 సార్లు 5 సార్లు చేస్తారంట, కానీ నాకు ఒకసారి 2 సార్లకే ఇంట్రెస్ట్ ఉండడం లేదు, సో ఎలా ఉండాలి, దీనికి ఎలా చేయాలి అని కూడా చాలా మంది కూడా అడుగుతుంటారు. వాస్తవానికి చాలా మందికి తెలియకపోయినా కొంతమందికి తెలిసినా ఈ డౌట్ మాత్రం చాలా మందిలో కూడా ఉంది. అయితే దీని గురించి కొంత క్లారిఫికేషన్ ఇవ్వడం కోసమే నేను ఈ వీడియో తీయడం జరిగింది. ఎందుకంటే చాలా మంది దీని ఒక డిసీజా, లేదంటే నా వాళ్ళు నాకే ఇలాగా ఉందా, వేరే వాళ్ళు కూడా ఇలాగే ఉందా అని చాలా మంది కూడా మెంటల్గా చాలా డిప్రెస్ అవుతున్నారు. సో అదే ఉద్దేశంగా పెట్టుకొని ఈ వీడియో తీయడం జరిగింది. ముఖ్యంగా వయసును బట్టి ఈ స్టామినా అనేది, కోరికలు అనేటి, లేదా మనం చేయగలిగేటువంటి ఈ స్తంభ శక్తి అనేది డిపెండ్ అయి ఉంటుంది. ముఖ్యంగా 20 నుంచి 25 సంవత్సరాలు ఉన్న వాళ్ళలో అంటే ఎక్కువ సార్లు చేయగలిగేటువంటి స్టామినా కానివ్వండి, ఈ హార్మోన్స్ డెవలప్మెంట్ కానివ్వండి, ఈ సంభోగ శక్తి కానివ్వండి అధికంగా ఉంటుంది. అయితే ఎన్నిసార్లు చేయొచ్చు అన్నదానికైతే ఖచ్చితంగా లిమిట్ అయితే ఉండదు. ఎందుకు అని అంటే అది ఒక్కొక్కరి వారి యొక్క శరీర తత్వాలను బట్టి, వారి యొక్క స్టామినాని బట్టి, ఎందుకంటే అందరి యొక్క బాడీ తత్వం అనేది ఒక రకంగా ఉండదు కాబట్టి. అయితే నేను చెప్పొచ్చేది ఏంటంటే మ్యారేజ్ అయిన తర్వాత ఎవరైనా సుమారుగా 20 సంవత్సరాల తర్వాతనే పెళ్లి చేసుకోవడం జరుగుతుంది. 25 నుంచి 30 సంవత్సరాలు అంటే మ్యారేజ్ అయినాక మొదటి సంవత్సరం, మ్యారేజ్ అయినాక మొదటి సంవత్సరంలో ఒక్కొక్కరి వాళ్ళ ఇష్టాయిష్టాలను బట్టి, వాళ్ళ స్టామినాని బట్టి వాళ్ళు ఎన్నిసార్లు అయినా పాల్గొనవచ్చు. అయితే నేను చెప్పే లిమిటేషన్ మాత్రం రోజుకు 3 నుంచి 4 సార్లు మాత్రమే పాల్గొంటే సరిపోతుంది. అది పెళ్ళైన కొత్తలో మాత్రమే. తర్వాత కొంత వయసు దాటిన తర్వాత అంటే 25, 30 దాటిన తర్వాత వీళ్ళు సుమారుగా రోజుకి 2 నుంచి 3 సార్లు participate చేయడం అనేది సరిపోతుంది. అయితే ఎందుకు ఇలాగే సరిపోతుంది, ఎక్కువ సార్లు చేస్తే ఏమవుతుంది, తక్కువ చేసుకోరాదా? సో తక్కువ చేసుకోవాలంటే అది మీ ఇష్టం, బట్ ఎక్కువ సార్లు చేయకూడదు. ఎందుకు అని అంటే వయసు పెరగడం వల్ల బాడీ అనేది కొంత స్ట్రెయిన్కి గురవుతూ ఉంటుంది. కాబట్టి మన బాడీ అనేది చూడండి, మరి వయసు పెరిగిన కొద్దీ ముసలితనం రావడము, నీరసించిపోవడము, బలం తగ్గిపోవడం, అందరూ అంటారు అబ్బా నేను ఆ ఏజ్లో అట్లా ఉండేది, అట్లా ఊపేది, ఈ ఏజ్లో అసలు ఏం కారణం ఏంటి అంటే జవసత్వాలు అనేవి తగ్గిపోతుంది. బాడీ యొక్క ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి కానివ్వండి, స్టామినా కానివ్వండి, అన్నీ కూడా వయసు పెరిగిన కొద్దీ క్రమక్రమంగా సంవత్సరం సంవత్సరం మీకు తేడా తెలుస్తుంటది. వయసు పెరిగిన కొద్దీ అనేక రకాలైన వ్యాధులకు గురవుతూ ఉంటాం, అవి మన ఇమ్యూనిటీ లెవెల్స్ దెబ్బతీస్తూ ఉంటాయి. అధికంగా కావాలని మాత్రలు అవో ఇవో చేస్తే ఏమవుతుంది, బాడీ ఇంకా వీక్ అయిపోతుంది. బాడీకి ఎంత స్ట్రెయిన్ ఇవ్వాలో అంతే స్ట్రెయిన్ ఇవ్వాలి, అంతకన్నా ఎక్కువ స్ట్రెయిన్ ఇస్తే బాడీ అనేక రకాలైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ గురవుతుంటుంది. ఇకపోతే 35 నుంచి 40 సంవత్సరాలలో ఉన్న వాళ్ళు రోజుకు ఒకసారి కానీ 2 సార్లు కానీ participate చేయవచ్చు, ఎలాంటి సమస్యలు రావు. ఎక్కువగా ప్రయత్నించడం వల్ల చెప్పా కదా ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇకపోతే 40 ఏబో 50, 60 వీళ్ళు తరచుగా రోజుకు ఒకసారి సరిపోతుంది, లేదా 2 సార్లు అయినా పర్వాలేదు చేయగలిగితే. అంతేకాని తొందరపడి 3 సార్లు చేయాలి, 4 సార్లు చేయాలి అని చెప్పి వయాగ్రాలు కానివ్వండి, ఇలాంటి ఏదైనా ఉత్ప్రేరకాలు కనుక మీరు వాడినట్లయితే అవి శరీరంలో అనేక రకాల సైడ్ ఎఫెక్ట్స్ ఇవ్వడం, బ్లడ్ ప్రెషర్ని పెంచడం, హార్ట్ మీద ఎక్కువ వెయిట్ వేయడం, అంతేకాకుండా body pains, body over heat, weakness, shivering, నరాల మీద ఇబ్బంది కలిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా తొందరపడవద్దు. ఇలాంటి విషయాల్లో కనుక మనము ఎగ్జైట్ అయ్యి తొందరపడి ఏదో చూపించుకోవాలని పోతే అది ఏదో అవుతుంది. నేను ఎందుకు ఇలా క్లియర్గా చెప్తున్నా అంటే ఎంతో మంది ఇలాంటి వాటికి గురయ్యి అనేక రకాల సైడ్ ఎఫెక్ట్స్ తెచ్చుకొని వీక్ అయ్యి మా దగ్గరికి వచ్చిన వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు. కాబట్టి వారి వయసుకు అనుగుణంగా ఎక్కువగా స్ట్రెయిన్ అవ్వకుండా వీలును బట్టి చేసుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు రావు. అధికంగా పోయి అధికంగా అనర్థాలను తెచ్చుకోకూడదు. అదే నేను చెప్పాలనుకున్నది ఈ వీడియోలో. సో చాలా మంది కూడా ఈ సమస్యలతో బాధున్నారు. మీ మీ సమస్యలను బట్టి, మీ ప్రాబ్లమ్స్ బట్టి, మీ బాడీని బట్టి, మీ స్టైల్ని బట్టి. అంటే కొంతమంది అడుగుతుంటారు, సార్ మా భార్యకు బాగా ఇష్టము కానీ నేను ఎక్కువసార్లు చేయలేకపోతున్నాను. బట్ మీ భార్య కోసం మీరు ట్రై చేస్తే తర్వాత మీరు మొత్తానికే వీక్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగానే ఉండండి. చెప్పిన విషయాలు కొంచెం ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా ఇవే వాస్తవాలు. ఎందుకంటే చేదు ఎప్పుడైనా సరే మంచి అనేది చేదుగానే కనబడుతుంది. బట్ ఇలా చేసుకోవడం వల్ల లైఫ్లో మీకు ఎలాంటి సమస్యలు కూడా రాకుండా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా, బాడీ యొక్క ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి తగ్గిపోకుండా మీరు చేసుకోగలుగుతారు. మీరు తినగలిగితే మంచి డ్రై ఫ్రూట్స్, బలవర్ధకమైన ఆహార పదార్థాలు, మంచి డైట్, యోగా, ఎక్సర్సైజ్ లాంటివి చేయడం వల్ల మీ ఇమ్యూనిటీ లెవెల్స్ పెంచుకోవచ్చు. ఓకేనా? కానీ పర్టికులర్గా ఎన్నిసార్లు చేయాలి, అన్నిసార్లు చేయాలని మాత్రం ఎలాంటి రూల్స్ లేవు. చాలా మంది అడుగుతారు ఎన్నిసార్లు చేయాలి సార్ అని కూడా అడుగుతారు. అలాంటి రూల్స్ అయితే లేవు. బట్ ఇవి ఒక లిమిటేషన్స్, నేను చెప్పినవి మాత్రం ఒక లిమిటేషన్. ఇది మాత్రం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అనవసరంగా మీ వయసును మించిన పనులు చేయొద్దు, దానివల్ల స్ట్రెయిన్ అవుతూ ఉంటారు, చాలా ఇబ్బందులు ముందు ముందు ఫ్యూచర్లో చాలా ఎదుర్కొంటూ ఉంటారు. సో ఈ వీడియోను అందరూ అర్థం చేసుకోండి. ఎలాంటి సమస్యలు లేకుండా ఒక చక్కటి హ్యాపీ ఇలాంటి లైఫ్ని కనుక మనం అంటే ఏదైనా మంచి సెక్సువల్ లైఫ్ని కనుక మనం కొనసాగించాలి అంటే మన పరిధిని దాటి మనం పనులు అనేటివి చేయకూడదు. అలా చేస్తే అది చాలా ఇబ్బందులు మీకు గురి చేస్తుంది. మీకు వీలైనప్పుడు, మీకు అనారోగ్యంగా ఉన్నారనుకోండి, కొద్ది రోజులు ఆపుకోండి. లేదా మీకు అనారోగ్యంలో ఉన్నా కూడా మీకు చేయగలిగిన ఉన్నానంటే అన్నిసార్లు చేయండి. నేను రోజు చేస్తున్నా కదా, అనారోగ్యం ఉన్నప్పుడు కూడా చేయాలి అని అనుకోకూడదు. ఆరోగ్యంగా ఉంటే ఎక్కువగా చేయాలని కూడా ఏమీ లేదు. అది మీ ఇంట్రెస్ట్ని బట్టి, మీకు డెవలప్ అయినటువంటి హార్మోన్స్ లెవెల్స్ని బట్టి మీకు తెలిసిపోతుంది. మీ బాడీ మీకు చెప్తుంది నేను చేయగలను ఇంకోసారి అని. అప్పుడు మాత్రమే participate చేయండి. బలవంతంగా దాన్ని పార్టిసిపేషన్కి వెళ్తే అనేక రకాల సైడ్ ఎఫెక్ట్స్ని ఎదుర్కొంటారు. సో ఈ వీడియో అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.